తనను చూసుకునే తనకు పొగరని ప్రముఖ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. తనలా 50 ఏళ్లుగా హీరోగా కొనసాగిన వారు ప్రపంచంలోనే మరొకరు లేరన్నారు. పద్మభూషణ్ పురస్కారం వచ్చిన వేళ హిందూపురం వాసులు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జీవితంలో రెండో ఇన్నింగ్స్ ఇప్పుడే ప్రారంభమైందన్న బాలయ్య మరిన్ని మంచి సినిమాలు చేస్తానని హామీ ఇచ్చారు.
ఇటీవల రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు అందుకున్న నందమూరి బాలకృష్ణకు హిందూపురంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సతీ సమేతంగా ఈ కార్యక్రమానికి బాలయ్య హాజరయ్యారు. గుర్రపు బగ్గీపై ఆయనను అభిమానులు కార్యక్రమ వేదిక వద్దకు తోడ్కుని వచ్చారు. అనంతరం అభిమానులు, నేతలు బాలయ్యను ఘనంగా సత్కరించారు. ఆయన సేవల్ని గుర్తు చేసుకున్నారు. హిందూపురానికి తాగునీటిని తెచ్చి తమకు అభిమాన నాయకుడయ్యారని ప్రశంసించారు. బాలయ్యకు పద్మభూషణ్ రావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
వైపున తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ నటనా కౌశల్యాన్ని తెలియజెప్తూ అద్భుతమైనటువంటి వాచకంతో డైలాగ్ డెలివరీతో ఎప్పుడు కూడా నటరత్న నందమూరి తారక రామారావు గారిని నిరంతరం తెలుగు ప్రజలు మరిచిపోకుండా నిలిపినటువంటి నటనా చాతుర్యం ఆయన సొంతం. ప్రజాక్షేమం మాత్రము ఎప్పుడు కూడా విస్మరించినటువంటి నాయకత్వ పటిమ ఉన్నటువంటి నాయకులు మాకు నందమూరి బాలకృష్ణ గారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మా బాలయ్య గారు ఒక సినిమాలోనే కాదు, రాజకీయ రంగంలో కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసిన ఘనత మా బాలయ్య గారికి. ఈ ప్రాంతానికి కనీసం గొక్కడ నీళ్ళ లేకపోతే నీళ్ళ దాహనం చేసిన ఘనత మన బాలయ్య గారికి కూడా దక్కుతుంది. దీనికైనా ఎక్కువ పెద్ద స్థాయిలో ఎన్ని అవార్డులు రావాలంటే అన్ని అవార్డులు కూడా మా బాలయ్య గారికి కూడా రావాలని దేవుని కూడా నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎప్పుడు ఎక్కడ కనపడినా బిజీగా ఉంటారేమో అనుకొని దూరంగా వెళ్తే, సవితమ్మ ఇట్రా, మా హిందూపూర్కి అన్ని చెరువులకి నీళ్లు నింపాలా సవితమ్మ, మనం పరిశ్రమలు తీసుకురావాలి. ఎప్పుడు చూసినా ఒక పక్క సినిమా రంగం మీద ఎంత శ్రద్ధ పెడతారో హిందూపూర్ నియోజకవర్గం మీద కూడా అంతే శ్రద్ధ పెడతారు శాసనసభ్యులు, రాజకీయ నాయకుడిగా అని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
బాలయ్య గొప్ప మానవతావాదని నేతలు అన్నారు. రాజకీయంతో పాటు కళారంగానికి ఆయన చేస్తున్న సేవల్ని కొనియాడారు.
బాలకృష్ణ గారు బసవతారకం ఇండో క్యాన్సర్ హాస్పిటల్ స్థాపించి లక్షలాది మందికి సేవ చేస్తూ వేలాది మంది ప్రాణాలు కాపాడాడు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, నా సతీమణి పల్లెమ్మ క్యాన్సర్ వస్తే తన సొంత సోదరి మాదిరి ఆదరించి హాస్పిటల్ అందరికీ చెప్పి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ రోజు నాకు గుర్తు, హరికృష్ణ గారు అంత్యక్రియలు జరుగుతున్నాయి. అంత్యక్రియలు అయిపోయిన వెంటనే మా దగ్గరకు వచ్చాడు. నేను అడిగాను, సార్ బ్రదర్ అంత్యక్రియలు ఉన్నాయి కదా అంటే, నువ్వు కూడా మా బ్రదరే కదా, నువ్వు కూడా మా కుటుంబ సభ్యుడివే కదా అని వచ్చి ఆదరించారు. ఆ రోజు బాడీ అంబులెన్స్ ఎక్కేతో తాను కూడా ఉన్నాడు. నేను thanks sir, మంచి సర్వీస్ చేశారని చెప్పాను. ఆ మహోన్నతమైన వ్యక్తి, సారీ బ్రదర్, నేను సజీవంగా పంపలేకపోయాను, బాడీ పంపిస్తున్నానని చెప్పానంటే ఆయన మానవతా విలువలకు, మానవత్వానికి, మంచితనానికి సెల్యూట్ చేస్తున్నా అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా.
మీ నాన్నగారు ఏదైతే పట్టుకున్నారో అన్ని బంగారం అయింది సార్. రాజకీయ రంగంలో, సినిమా రంగంలో అండ్ సేవా రంగంలో మీరు కూడా అన్ని రంగాల్లో అంతకంటే గొప్ప పేరు ఆయనకు తెచ్చిపెట్టారు. ఈ అవార్డుకే మీరు వన్న తెచ్చారనే చెప్తున్నాను sir. Thank you so much.
Hindupuram తనకు రెండో పుట్టినిల్లని బాలకృష్ణ అన్నారు. ఇక్కడ తనకు పౌర సన్మాన సభ నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. దీనికి కారకులైన అందరికీ కృతజ్ఞతలు చెప్పారు. హిందూపురం ఎమ్మెల్యేగా తనను 3 సార్లు గెలిపించి ప్రజలు తన బాధ్యతను మరింత పెంచారని చెప్పారు. పద్మభూషణ్ రావడానికి తన కుటుంబంతో పాటు తెలుగు రాష్ట్రాల అభిమానులు కారణమన్నారు.
ఒక రకంగా నాకు రెండో పుట్టినిల్లు హిందూపురం. మా నందమూరి వంశానికి హిందూపురం అంటే నందమూరి పురం. 50 సంవత్సరాలు హీరోగా నిలబడటానికి శక్తినిచ్చిన నా తెలుగు వాళ్ళ తెలుగు జాతికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు బాలకృష్ణ గురించి చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. ఏం చూసి బాలకృష్ణకి అంత పొగరంటారు, నన్ను చూసుకునే నాకు పొదనైన పొగరంటాను. ఏంటి ఇతనికి అన్ని తెలుసా అంటారు. నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను. ఇప్పుడే కాదు, ఇంకా ముందు ముందు తరాలు కూడా నా అభిమానులు పుడుతూనే ఉంటారు. నేను చాలాసార్లు అన్నా, నా రెండో ఇన్నింగ్స్ ఇప్పుడు మొదలైందని. ఇప్పుడు చూస్తారు, ఇక్కడి నుంచి చూపిస్తా. అంచెలకు కూడా అందని సినిమాలు ఎలా చేస్తానో ఇక మీరు చూస్తారు. అతి త్వరలోనే రామారావు గారికి భారత రత్న ఇచ్చి తీరాలన్నది ప్రతి తెలుగువాడి కోరిక. అతి త్వరలో హిందూపురాన్ని మన రాష్ట్రంలోనే నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ పద్మభూషణ్ని నా శివపార్వతి స్వరూపులైన మా తల్లిదండ్రులకు అంకితం ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నందమూరి కుటుంబానికి అభిమానులు ఎక్కువేనన్న బాలయ్య భార్య వసుంధర అందరి ఆశీస్సులతోనే తన భర్తకు పద్మభూషణ్ వచ్చిందన్నారు. ఇకపైన బాలయ్యపై అంతే అభిమానం చూపాలని కోరారు.
బాలకృష్ణ గారు కష్టార్జితం, మీ అభిమానం, మీ సపోర్ట్తోనే 50 ఇయర్స్ మీరు సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ వల్లే పద్మభూషణ్ వరకు వెళ్ళగలిగారండి. సో మీరందరూ you are part of this achievement. ఇలాగే మా కుటుంబాన్ని ఎప్పుడు మీరు అభిమానిస్తూ మీ ఆశీస్సులతో కొనసాగాలని కోరుకుంటున్నాను.
సన్మాన కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, గీతాలాపనలు అందరినీ అలరించాయి.